In my recent visits to Delhi సరదాగా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేద్దాం చుట్టుపక్కల అని చెప్పి చూస్తే ఇండియా గేట్ కనిపించింది అన్నమాట. బాగుంది ఇదేదో అని చెప్పేసి వ్యూ అయితే అదిరిపోయింది ఇండియా గేట్. సరే అని చెప్పేసి అక్కడే అలా తిరుగుతూ ఉంటే ఇక్కడ గార్డెన్లో మనోడు ఒకడు కనిపించాడు అనమాట. కనిపించి అన్నాడు, ఇది ఆర్టు, నేను ఆర్టిస్టు అన్నాడు. సరే అయితే ఎప్పుడు మనం చూడడమే పార్క్స్లోనే వాటిల్లోనే మాల్స్లోనే, వీళ్ళు ఎలా గీస్తారో తెలియదు అనమాట. సరే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి గీ అయితే అన్నాను అనమాట. త్రీ హండ్రెడ్ చెప్పాడు. సరే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి ఓకే అన్నమాట. మనోడు సిన్సియర్గా అటెంప్ట్ చేస్తున్నాడు ఆర్ట్. అయితే మిగతా వాళ్ళందరూ చుట్టూ మూగుతుంటే నాకేమో టెన్షన్ పెరిగిపోతుంది, ఎట్లా గీస్తాడో ఏంది అని చెప్పేసి. చాలాసేపు సస్పెన్స్ అయితే హోల్డ్ చేసి పెట్టుకున్న, పేషెన్స్ కూడా ఉండాలి. చాలాసేపు కదలకుండా ఆడి ముందు అట్లా కూర్చోవాలంటే లిటరల్లీ చెప్పాలంటే మిగతా వాళ్ళకి షో ఆఫ్ లెక్క ఉంటుంది, వాళ్ళందరూ వచ్చి చూస్తూ ఉంటారు. సరే అని చెప్పి చాలాసేపు సస్పెన్స్ తర్వాత వెళ్ళి చూసాను భయ్యా, నిజంగా మాటలు లేవు నాకైతే. ఒకసారి మీరు కూడా చూడండి.
తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.